నక్షత్రేశ్వర, నన్నింత అన్యాయము చేసదవేమయ్యా?
అయ్యా హరిశ్చంద్ర, అడవులైన నాళ్ళ అన్నమునకును నీళ్ళకును మగము వాచినట్టు చేయడం నీదన్యాయము కాదు. కానీ న్యాయముగా మాకు రావలసిన భక్తం మేము తీసుకునుట అన్యాయమాయన. మధ్యములేక త్రోవల విపత్తుల కోతుతూ తిండికేమియును బొత్తిగా వాచిపోయి గృహము విడి నీవెను వెంట రాగని తొత్తునే.
ఎంత మాట్లాడుచుంటిరి మహాత్మా?
మరి బాగిగా వేరలా. ఏరిగా ఏరిగా మెత్తని బాని తూతునడ మిక్కిలి మొత్తగా చిత్తమవు కదా రాజా. ఆ ఆ ఆ ఆ
మహాత్మా, మహాత్మా, విమలశీలను విమలశీలను ఇల్లాలిని విక్రయించి విమలశీలను ఇల్లాలిని విక్రయించి చేర్చిన ధనంబు మహాత్మ, చేర్చిన ధనంబు మీ చేత చిక్కెనయ్యా, చేర్చిన ధనంబు మీ చేత చిక్కెనయ్యా, అవని శరీర మాత్ర వైభవుండనము సో బ్రతుకుతున్నట్టి నేనెట్లు బద్దెమితో విప్రా మహాత్మా, ఇంతకన్నా చిన్నడుదేమున్నది మహాత్మ? నన్ను కూడా అమ్ముకుని మీ గురువుగారు రుణంబు రాబట్టుకును అయ్యా, రాబట్టుకును.
అయ్యా, ఏమనుచున్నావు మహాత్మ? నిన్ను కూడా అమ్ముకొనమనుచుంటివా?
అవును,
మరి నిన్నిచ్చట కొనువారెవరయ్యా?
నన్ను ఎవ్వరు కొనుక్కున్నా, నన్ను ఎవ్వరు కొనుక్కున్న కడకు కడజాతి వానికైనా విక్రయింపుడు మహాత్మ.
అయ్యా, ఏమనుచున్నావు మహాత్మ? ఎవరు కొనుక్కున్నాను, ఎవరు కొనుక్కున్న కడకు కడజాతి వారికైనా విక్రయింపమందు అయ్యా. సరియే మహాత్మ, అలాగేనేనయ్యా. ఓ కాశపుర పౌరులారా, అయ్యలారా, మహానుభావులారా, ఈతడు హరిశ్చంద్రుడు మా గురువు గారికి రుణపడి ఉన్నాడు. ఈతన గుణగము చెప్పుచుండని శ్రద్ధగా కన్నెప్పుడయ్యా. తన రాజ్యమంతయుగాది సూతికి దానమిచ్చిన ఎట్టి ధర్మరాజా. నిజ సచ్చంద్రికలని కిల దిక్కులయాదో పారదవిన ఎట్టి సారగుణుడు. ముల్లోకముల సమ్మోదింపు భేతాల మదమడల్చిన విక్రమస్థిరుడు. అనుమాత్రమైన పంకను మాడయరుగని అసమాన నిత్య సత్యవ్రతుడు. ఏడు దీవుల బలిలగేరినట్టి సాత్రికీర్తి హరిచంద్ర చక్రవర్తి బాలసేనుడగా అమ్మంగబడడు కొనుడు పౌరులారా. మఘధనాచారులారా. హరిశ్చంద్ర.
వాసనంటారు, దోసమంటారు, వాసనంటారు, మా దోసమంటారు, తెలిసి చెప్పబోతే తులువా పొమ్మంటారు. ధర్మ ప్రభువులు ప్రభులు మీ కుక్కల్ని కట్టేసుకోండయ్యా, ప్రభులు కుక్కల్ని కట్టేసుకోండయ్యా. బౌ బౌ బౌమంటూ బౌ బౌ బౌమంటూ కరవమంటున్నా కుక్కలైపోగిండయ్యా.
దూరముగా దూరముగా ఉండమయ్యా,
ఏందియా?
దూరముగా ఉండమనుచున్నాను.
ఎందుకంట
నీవేదో కజాతి వాని వల్ల కనిపిస్తున్నావు కదా,
కడజాతోడంటే
తక్కువ జాతి వాడు.
కులమనగా ఎరుపా నలుపా తెలుపా. ఓ పొద్దులో ఏ కులా సంగతి చెబుతున్నావు? కులమనగా ఎరుపా నలుపా తెలుపా, మూడు రంగుల మూలము తెలిపెదట. పంతులు కులం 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 అంటున్నావు, అసలు కులం అంటే ఏందయ్యా? నీదే కులం? అసలు నువ్వెవరు?
అగ్రహంలో అగ్ర కులస్తులము.
సద్ది బ్రాహ్మడు అగ్రకులస్తుడంట. సర్లే కానియా, వశిష్ఠులు తెలుసా నీకు?
ఏమిటో మా కులస్తుడే
మరి వశిష్ఠులు చేసుకుంది ఎవరినియా?
అరుంధతి
ఆమెవరు?
కులస్తురాలు.
అది కదంటాయా బామధ్య నిన్ను నేను అడుగుతుంది.
ఏమిటయ్యా?
ఆ బామధ్య అన్నా ఓరే ఓరే ఓరే, నేను ఒక విషయం చెబుతా ఇంటా. మీ ఇంట్లో అబ్బాయి మా ఇంటి ఆడపడుచుని చేసుకున్నాడు, నువ్వు నాకేమవుతా?
మీరు మేము ఏ విధంగా చేసుకుంటామయ్యా?
మరి ఎట్లా చేసుకున్నాడా మీ కులస్తుడు? నువ్వే అన్నావు కదా వశిష్ఠులు చేసుకున్నాడని.
మరి వారికి ఏ విధముగా వివాహమైనదో?
అదేదో నీకే తెలియాలి. అగ్ర కులస్తుడు అంటున్నావు కదా. సరే కానీ ఊరికేదో కొత్త మొక్కలాగా ఉంది, అసలు ఎందుకు వచ్చినట్టంట?
ఏమిటో బానిసలను విక్రయించున్నాడును, మనిషిని అమ్ముచున్నాను.
ఏందేంది మడిసి నమ్ముతున్నావా?
అవునవును,
ఊరు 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 ఊరు, నువ్వేదో అడ్డబొట్టు పెట్టుకొని ఉంటే ఏదో పిచ్చోడు అనుకున్నాను. యా వామ్ము వామ్ము.
మా గురువు గారికి రుణపడి ఉన్నాడు.
ఎవరు
అతనికి చెల్లించవలసిన ధనము లేదు కనుక విక్రయించున్నాడు.
ఆయన?
అవునవును
ఆయన మీ గురువు గారికి రుణపడ్డా?
అవునవును.
ఏమయ్యా సరే, ధర ఎంత చెబుతున్నావేంది?
ధర చెప్పవలేనా అయ్యా? నా నామధేయం నక్షత్రేశ్వరుడు. మరి తమ యొక్క నామధేయం ఏమిటయ్యా?
నన్ను ఏరబాహుడు అంటారు. ఈ కాటికి పెద్ద నేనే, ఈ కాశీపురం కాడంతా మందే.
ఆహా, సరే. ఒక ఏనుగుపై బలమైన మనిషి నిలువబడి రథము తీసుకొని ఎంత దూరము పైకి విస్తరుడో అంత ధనము కావలేను.
అందుకు కదంటయ్యా మిమ్మల్ని పిచ్చి బ్రాహ్మణ్ అనేది.
ఏమిటయ్యా మీ సందేహము?
ఏమయ్యా మీరే చెప్పండి, రాయి తీసుకొని పైకి చూస్తాడంట, అది కింద పడకుండా ఊరుకుంటుందంటయా? కిందే కదంటయ్యా పడేది.
ఓహో, అదియా మీ సందేహం. అది మా గురువు గారి ప్రభావము చేత పైన నిలబడునయ్యా.
వామో వామో, నువ్వే ఇదనుకుంటే నీ గురువు మహా ముదురట్టుంది. సర్లే కానీ ఆయనకి ఇష్టమేనా?
సందేహం ఎలా?
నువ్వు తప్పుకో ఇట్రాయా. ఏందో ఆయన నిన్ను నమ్ముతానంటున్నాడు, అమ్ముడు పోవడానికి నీకు ఇష్టమేనా?
సమ్మతమే మహాత్మా.
నేను కాటి కాపురం చెప్పానుగా, నా దగ్గర పని చేయాలంటే బో కష్టంగా ఉంటుందయ్యో, దానికి ఇష్టమేనా?
అలాగుననే మహాత్మా,
రేత్రంతా వల్ల కట్టు కాపలా కాయాల. బతికిన మనుషులు సచ్చిన శవాల్ని తీసుకొస్తారు. శవాన్ని చూడాలా, కాటి సుంకం వసూలు చేయాలా, ఆ తర్వాత తగలెట్టాలా.
అలాగుననే మహాత్మా. ఏమి చేయను?
ఏది ఏమైనా కాటి సుంకం ఒక మాడ పాత పిండం దండులములు ఇస్తారు. ఆకలైతే పిండం నువ్వు తిను. ఆ మాడ పిండం మాడ దండులాలు మాత్రం మా ఇంటికి చేర్చాల.
అలాగుననే మహాత్మ,
ఎట్టి పరిస్థితుల్లోనూ కాటి సుంకం వసూలు చేయాల. అది ఆడైనా మగైనా, చిన్నైనా పెద్దయినా, కడకు నీ కన్న కొడుకైనా సరే వసూలు చేస్తావా?
అలాగుననే మహాత్మ, అలాగుననే మహాత్మా. తమ యాజ్ఞ.
మా దేశపు మహారాజు బొగుమూర్ఖుడు.
ఆయన శిక్ష ఇదిస్తే అమలు చేయాల్సింది మనమే. కళ నరకమంటే నిర్దాక్షిణ్యంగా నరకాల. అది ఆడైనా మగైనా ఆఖరికి నీ ఆడైనా సరే నరుకుతావా?
అలాగునుడే మహాత్మా, తమ యాజ్ఞ.
ఏమయ్యా, పెళ్ళాం పిల్లలంటే గుర్తొచ్చింది, నీకు పెళ్ళాం పిల్లలు ఉన్నారంటయ్యా?
ఒకప్పుడున్నారు, నా వద్ద లేరు మహాత్మా.
ఒకప్పుడు ఉన్నారు, కానీ ఇప్పుడు లేరు. ఓ వేపనాయనా, ఈ మనిషి ఏ అర్ధరాత్రో అపరాత్రో పెళ్ళాం పిల్లలు గుర్తొచ్చి తన దారిన తాను వెళ్ళిపోతే నా డబ్బేం కావాలా, నేనేం కావాలా?
అయ్యా అయ్యా, అట్లెన్నటికి జరగదు. నన్ను రుణ బాధ నుండి విముక్తి చేయండి.
నవఖండ భూమండలాధిప మకుట గణిత మణిధ్వని నిరంతర నీరాజిత పుణ్యపాద పంకే ఉండమైన ఓ హరిశ్చంద్ర చక్రవర్తి, యమధర్మరాజునైననే విశ్వామిత్రుని ఆజ్ఞానం వచ్చిన ఈతని బంధింపవచ్చి భంగపడి నేనే కాదు, ఈ చతుర్దశ భువనములలో ఇతని బంధించువాడు లేడు లేడు లేడు. ఈ మహానుభావుని కన్నీటి బొట్టు ఈ పుడమిపై పడిన ఎంతటి ఉత్పాతములు పుట్టునో కదా. నిన్ను నేను కొంటానియా, ఏడబాకుయా, నిన్ను నేను కొంటానియా, కొంటాను. ఈ అండ కన్నెరుగుని రాజకుమారుడు లాగున్నావు. ఆ కాటు శవాల మధ్య ఎండనక వాననక తలుచుకుంటే నాకే ఒళ్ళు గలపడుతుందయ్యా. చేతిలో ఏం లేదు కదా, పురుగు పుట్ట ఉంటాయి, కాసుకోవాలి కదా. ఎండకి వానకి చలికి తట్టుకోలేదు. అది సరే కానీ ఉదయాన్నే ఇంటికి వచ్చేటప్పుడు ఈ కుండ నిండా కొత్త కళ్ళు తేవాలి. అది సరే కానీ ఉదయాన్నే ఇంటికి వచ్చినప్పుడు నా యాంది నిన్ను చూసి, ఏమయ్యా ఈ మనిషిని డబ్బెట్టి కొన్నావా అని అడుగుద్ది. అప్పుడు నువ్వేం చెబుతావో తెలుసా? లేదమ్మా, కూటి కోసం వచ్చానని చెప్పాలి. చెబుతావా?
నా ప్రాణము పోయిన అబద్ధమాడను.
సత్యము సత్యము సత్యము. ఇంత లోచేటప్పుడు కూడా ఇంకా సత్యమేమిటయ్యా? ఆ సత్యం నీకు కూడి పెట్టగలిగిందా? నీ భార్యా బిడ్డలు దూరం కాకుండా చూసిందా? నిన్ను చివరికి కాటికా పని చేసింది కదయ్యా నీ సత్యం. సత్యం తప్ప సత్యం ఆడనంటావు, సత్యం తప్ప సత్యం ఆడను అంటావు. సత్యమేవ జయతే.